హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. చాలామంది రైతులకైతే రైతు రుణమాఫీ కాలేదన్నమాట. రైతు రుణమాఫీ కాలేదని చాలామంది రైతులైతే ఆందోళన చేస్తున్నారు. రోడ్లపైకి వాళ్ళ యొక్క ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దరఖాస్తుల స్వీకరణకు ఆదేశాలు అంటే మరొకసారి రైతులు ఎవరైతే రుణమాఫీ కాలేదో వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలని చెబుతున్నారు. దీని గురించి వీడియో తెలుసుకుందాం. రాష్ట్రంలో పంట రుణాలు మాఫీ కాని రైతులు ఆందోళన చెందొద్దని చెబుతూ వస్తున్న ప్రభుత్వం రైతు సమాచార పత్రాన్ని తీసుకోవాలనుకుంది. ఫిర్యాదులు, సూచనల కోసం సర్క్యులర్ జారీ చేసింది. జిల్లా మండలానికి ప్రత్యేక నోడల్ అధికారులు నియమించింది. ఈ మేరకు ఒక ప్రొఫార్మాను కూడా రూపొందించడం జరిగింది. అందులో కోరిన వివరాలు, జిరాక్స్ పత్రాలతో స్థానిక రైతు వేదికల్లో వ్యవసాయ అధికారులకు రైతులు దరఖాస్తు చేసుకోవాలని పేర్కొనడం జరిగింది. 2 లక్షలలోపు రుణముండి నిధులందని రైతులు రుణమాఫీ దరఖాస్తు పత్రాన్ని నింపి సంబంధిత ధృవపత్రాలతో రైతుల వేదికల్లో ఏఈఓలకు ఇవ్వాలని తెలిపారు. రేషన్ కార్డు లేని వాళ్ళు కుటుంబ సభ్యుల నిర్ధారణ కోసం కుటుంబంలోని అందరి ఆధార్ కార్డులను ఇవ్వాలని చెప్పడం జరిగింది. మండలాల్లోని అన్ని బ్యాంకులు ఫ్యాక్సుల్లో ఫిర్యాదుల స్వీకరణ ఆన్లైన్ నమోదు చేసేలా వ్యవసాయ అధికారులు చూడాలని ఆదేశించడం జరిగింది. ఆధార్ తప్పుగా ఉన్న సందర్భాల్లో ఏఈఓ తప్పనిసరిగా పోర్టల్లో సరైన ఆధార్ కీని కాపీ చేసి అప్లోడ్ చేయాలి. Voter card, driving licence, ration card వంటి ప్రత్యామ్నాయ గుర్తింపు పత్రాలను అప్లోడ్ చేయాలని చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఇంకా రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళందరూ మండలంలోకి వెళ్ళి మీ ఏఈఓలను అయితే కలవండి. ఏఈఓలను కలిసి వాళ్ళు అడిగిన దరఖాస్తు ఫామ్ అంటే మన అడిగిన డాక్యుమెంట్స్ అయితే ఇవ్వండి. సో వాళ్ళందరూ అయితే ఆన్లైన్లో అప్డేట్ చేస్తారు. ఆ తర్వాత మీకు రుణమాఫీ అయితే అవుతుంది.